నమస్తే, welcome to dot news. మాజీ మంత్రి peddireddy ramachandra reddy కి పార్టీలో ప్రాధాన్యత పెరిగింది. peddireddy ని పొలిటికల్ అడ్వైజరీ కమిటీ మెంబర్ పిఏసీగా, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షునిగా నియమిస్తూ ఉత్తర్వులిచ్చారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలుపొందిన వారిలో peddireddy కుటుంబానిది కీలక భాగస్వామ్యం. అయితే పుంగనూరు నుంచి peddireddy ramachandra reddy, ఆయన తమ్ముడు ద్వారకానాథరెడ్డి తంబళ్లపల్లె, కుమారుడు మిథున్ రెడ్డి రాజంపేట పార్లమెంట్ స్థానం నుంచి విజయం పొందారు. ప్రజాదరణ కలిగిన కుటుంబం కావడంతో peddireddy కి జగన్ సముచిత స్థానం కల్పించారని స్పష్టమవుతోంది. ఇదిలా ఉంటే పార్టీలో peddireddy ramachandra reddy, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి పెత్తనం ఎక్కువైందనే విమర్శ పార్టీలో అంతర్గతంగా వినిపిస్తోంది. అలాగే ఎన్నికల్లో తమ ఓటమికి peddireddy కారణమని వైఎస్ జగన్ కు కొందరు వైసీపీ అభ్యర్థులు ఫిర్యాదు చేశారు. ప్రత్యర్థులకు peddireddy ఆర్థిక సాయం అందించారనే ఫిర్యాదులు కూడా ఉన్నాయి. అయితే peddireddy ని పొలిటికల్ అడ్వైజరీ కమిటీ మెంబర్గా, చిత్తూరు జిల్లా అధ్యక్షునిగా ఆయన్ని నియమించడంతో ఫిర్యాదులకు జగన్ విలువ ఇవ్వలేదని అర్థమవుతోంది. ఇక ఇదే సందర్భంలో peddireddy తనపై ఫిర్యాదులు, విమర్శలపై ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు విశ్లేషకులు. ఇక కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నిత్యం peddireddy కుటుంబమే టార్గెట్ అయ్యింది. కాబట్టి peddireddy తన పెద్దరికంతో అందరినీ కలుపుకుని ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనూ అలాగే ఇతర ప్రాంతాల్లోనూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని విశ్లేషకులు అంటున్నారు.
Please subscribe Dot News.